చెప్పండి తల్లి.
ఈ అవకాశం ఇచ్చిన బ్రదర్ కి వందనాలు. ముందు దేవాది దేవుడికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నా. నేను నేను చెప్పే సాక్ష్యము ఆ, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో చెప్పలేనంత సమస్యల్లో నిండుకొని ఉన్నప్పుడు నేను సుజీకి చెప్పాను. సుజీ, నా ప్రాబ్లం చెప్పలేదు బ్రదర్. ఫస్ట్ సుజీ, తమ్ముడికి ఇట్లా ఫేషియల్ పెరాలసిస్ వచ్చింది, ఎంఆర్ఐ చేయించాము, మ్యారేజ్ అవ్వలేదు, ఆ సెవెంత్ క్రేనియల్ నర్వ్ మొత్తం బ్లాక్ అయిందని చెప్పినప్పుడు మీ ఇట్లా బ్రదర్ ఉన్నారు, ప్రేయర్ చేస్తారు, అక్క వాళ్ళు ఉన్నారు, ప్రేయర్ చేస్తారు, నీకు బాడీ సహకరించకపోతే ఫస్ట్ విను, విని నువ్వు ఏదో ఒక టైంలో నువ్వు ప్రేయర్ చేస్తావు, కానీ ఫస్ట్ మూడు రోజులు విను, నీకు దేవుడే శక్తి ఇస్తాడు అని సుజీ చెప్పినప్పుడు నేను అనుకున్నా, నేను నేనున్న పరిస్థితిలో నేను మూడు గంటలకు లేవలేని పరిస్థితి, నేను లేచి నేను సావాసంలోకి వచ్చినప్పుడు కదా నేను వినేది అనుకున్నా. ఫస్ట్ డే ఇంకా సండే సండే ఈ రోజు చెప్పాను, సాయంత్రం సుజీ నెంబర్ ఇచ్చింది, బ్రదర్ కాల్ చేశారు. కాల్ చేసి అమ్మ ఏంటి అని అంటే ఇట్లా బ్రదర్ నా నా ప్రాబ్లం ఎట్లుంది, ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చింది, పాజిటివ్ వచ్చిన తర్వాత సిఆర్పి పాజిటివ్ ఉంది, హెచ్బి సెవెన్ పాయింట్ టూ ఉంది, సిఆర్ డబ్ల్యూబిసి ఎక్కువ ఉంది, అసలు ఒకటి కాదు ఎన్ని సిస్టమ్ లో ఎన్ని ప్రాబ్లంలు ఉందో అన్ని ప్రాబ్లంలు ఉన్నా బ్రదర్. నేను నా ప్రాబ్లం నేను చూసుకునేసరికి తమ్ముడికి ఇట్లా ఫేషియల్ పెరాలసిస్ వచ్చింది. ఆ రోజు ఎంఆర్ఐకి వెళ్ళి వచ్చాం, ఇట్లా సెవెంత్ క్రేనియల్ నర్వ్ మొత్తం డ్యామేజ్ అయింది అని చెప్పారు బ్రదర్. అంటే అసలు ఎంత ఎంత అంటే అంత ధైర్యంగా ప్రార్థన చేశారు. ఆ రోజు ఉన్న ఏడుపు ఈ రోజు లేదు. తమ్ముడు ఎంత స్వస్థత అంటే మళ్ళీ సెకండ్ ఎంఆర్ఐ రావాలన్నారు. తర్వాత ఆ ఐ అనేది కూడా క్యాట్రాక్ట్ వచ్చే లక్షణాలు ఉన్నాయమ్మా, మొత్తం సెవెంత్ క్రేనియల్ నర్వ్ పోయింది కాబట్టి చల్ల గాలి కానీ అసలు ఎంత కేర్ ఉన్నా కానీ సమ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కానీ అట్లాంటిది ఏమీ రాలేదు. తమ్ముడు ఎంత స్వస్థత అంటే ఫస్ట్ బిఫోర్ ఎంత నార్మల్ గా ఉన్నాడో ఇప్పుడు అంతే నార్మల్ గా ఉన్నాడు. మీరందరూ కూడా అక్క వాళ్ళందరూ కూడా చాలా భారంగా నా కోసం నా నా కుటుంబం కోసం ప్రార్థించారు. బ్రదర్ ఆ రోజు నుంచి తమ్ముడిని ప్రేయర్ లో ఫాలో అవుతూనే ఉన్నారు. ఆ రోజు నుంచి నా కోసం అసలు నేను ఎవరో తెలియదు, ఎవరి మొహం ఎలా ఉండిద్దో కూడా తెలియదు, అయినా కోసం నా కోసం ప్రార్థించారు. నా ఇది ఇది అయిపోయింది, నాది నేను చూసుకోలేని పరిస్థితుల్లో నా కొడుకు చెట్టు మీద నుంచి పడటం జరిగింది. మళ్ళీ సుజీకి చెప్పా, మళ్ళీ ప్రార్థించారు. నా కొడుకు కూడా మంచి స్వస్థతగా ఉన్నాడు. నా పాప బాగానే ఉంది, అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు. నేను నేను ఇప్పుడు నా నా రెండు కాళ్ళు కూడా ఫోల్డ్ అవ్వలేని పరిస్థితి. అసలు ఎట్లా అంటే ఆ యూరిక్ యాసిడ్, ఆర్ఏ ఫ్యాక్టర్ దాని నుంచి యాంటీ సీసీబీ చేసి హైదరాబాద్ పోయి టెస్టులు చేయించినా కానీ దానిలో కూడా యాంటీ సీసీబీ పాజిటివ్ వచ్చి అమ్మను స్టెరాయిడ్ వాడాల్సిందే, లైఫ్ లాంగ్ ఇది జబ్బు నీతోనే ఉంటది, ఈ పెయిన్స్ తగ్గమని చెప్పారు. కానీ ఈ రోజు నేను నైట్ డ్యూటీ చేస్తున్నా, నా పెయిన్స్ అంతకి హండ్రెడ్ లో సిక్స్టీ పర్సెంట్ పోయింది. అసలు నేను మీకు ఏ విధంగా thanks చెప్పాలి, ఏ విధంగా ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి.
దేవుడు ఎంత ఎంత చిన్నప్పటి నుంచి నేను క్రిస్టియన్గా నమ్ముకున్నా, దేవుడు అంటే తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎంత మంచి సహవాసంలోకి నేను వస్తాను నేను ఊహించలేదు. నేను అందరికీ పేరు పేరు వాసిన thanks చెప్పాలనుకుంటున్నా. అసలు నాకున్న ఈ కష్టాల్లో నేను నా నన్ను నేను పట్టించుకోలేని పరిస్థితిలో నా కోసం మీరందరూ భారంగా ప్రార్థించిన ప్రార్థన నన్ను ఈ విధంగా నిలబెట్టింది. నేను ఎంతకంటే అసలు దేవుడికి మీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో తెలియలేదు. దేవుడు నేను అసలు చాలా యాక్టివ్గా ఉన్నా, చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నా, చాలా రోగాలు నాకున్నాయి అని నేను అసలు తాకే తీసేసిన. దేవుడి కోసం నేను నోరు తెరిచి ప్రార్థన కూడా ప్రార్థిస్తే కూడా నా వెముకలు అంత నొప్పి ఉండేది. నోరు మాట్లాడలేని పరిస్థితి, ఏం తినలేని పరిస్థితి, నోటిలో మొత్తం పొక్కులు వచ్చాయి, వేడి పొక్కులు, అసలు ఏం మింగలేని పరిస్థితి. అన్నం అంటే ఏంటో కూడా నేను తెలియని రోజులు చాలా ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి ఎంత ఆరోగ్యంగా నేను ఉన్నానంటే మీ అందరి ప్రార్థనే. మీ అందరికీ పేరు పేరు వస్తున్న thanks చెప్పుకుంటాను. Thanks, వందనాలు తండ్రి.
Thank you అమ్మా, చాలా సంతోషం.
Thank you brother.
Thank you, చాలా సంతోషం. మరి సిస్టర్ గారి జీవితంలో చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా ఆ రోజు ప్రార్థించినప్పుడు సిస్టర్ గారు మీ సమస్యలన్నీ, ఆ చీకటి ఆ ఏదైతే ఉందో కుటుంబంలో అదంతా తీసివేస్తున్నానని చాలా స్పష్టంగా నేను చెప్పాను. అలాగే నీళ్లు తీసుకోండి, మరి ఆ నీళ్లు చల్లండి, మరి ఆ ప్రేయర్ ఆయిల్ తీసుకోండి అని నేను ఆ ఫస్ట్ రోజు అంటే సిస్టర్ గారు నాకు నెంబర్ ఇచ్చిన రోజు ప్రార్థించడం జరిగింది. మరి నిజంగా దేవుడు చాలా అద్భుత కార్యం, కుటుంబంలో ఒక కార్యం కాదు, మరి సిస్టర్ గారి జీవితంలో, బ్రదర్ గారి జీవితంలో, పిల్లల జీవితంలో నాకు అన్ని కూడా పేర్లు పెట్టమని చెప్పాను. పేర్లు పెట్టి వాటన్నిటిని ఇవ్వండి సిస్టర్, కంటిన్యూటీగా నేను అలాగే సావాసం అందరూ కూడా ప్రార్థన చేస్తాం. నాకు వీలున్నప్పుడల్లా నేను కంటిన్యూటీగా ప్రేయర్ చేస్తానని మీకు ప్రామిస్ చేస్తానని చెప్పాను. నిజంగా దేవుడు చాలా అద్భుతమైన దేవుడు. మరి అందరి ప్రార్థన, అలాగే మరి నిజంగా మరి నా దీన ప్రార్థన కూడా ఆలకించి దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ, సమస్త ఘనత. అలాగే ఇంకా కంప్లీట్గా నేను మరలా అంటున్నా, కంప్లీట్గా మరలా ఇంకెన్నడూ కూడా ఆ సమస్య మరలా తిరిగి వారి ఎవ్వరి జీవితంలో కూడా రాకుండును గాక. అటువంటి శక్తి, అటువంటి ప్రభావం, అటువంటి అభిషేకం, అటువంటి అనాయింటింగ్ యేసునామములో విడుదల చేస్తున్నా. అలాగే మీ జీవితాల్లో నేను నేను మొట్టమొదటిగా చెప్పాను, క్రమక్రమముగా సిస్టర్ గారి జీవితంలో గ్రేట్ థింగ్స్ అయితే అని నేను మొట్టమొదటిగా ఫస్ట్ రోజే నేను ఆ విషయాన్ని సిస్టర్ గారితో నేను మాట్లాడాను. అలాగే చాలా రికవర్ చేశాడు, ఇంకా కంప్లీట్గా రికవర్ అవుతారు, అన్ని విధాలుగా దీవించబడతారు. ప్రభు అటువంటి కృప ఇంకా బలమైన కార్యాలు ఈ కుటుంబంలో జరిగించి దీవించి ఆశీర్వదించను గాక. Thank you అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. Praise the lord. మంచిదమ్మా.
Thank you, thank you.